మహిళల మీద దాడి చేశారు. దా దాడిలో పోలీసులకు కూడా గాయాలయ్యాయి.
ఓహో, ఆహా, ఓ మహిళలు నిరసన తెలియజేయడానికి వెళ్తే వైసీపీ వాళ్ళు దాడి చేశారా?
జగన్ పరి జగన్ వస్తున్నాడని నిరసన తెలుపుతున్నారు మహిళలు అక్కడ ఉండి. అది తట్టుకోలేక వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మహిళల మీద దాడి చేశారు.
ఓహో,
ఆ దాడిలో పోలీసులకు కూడా గాయాలయ్యాయి. ఎట్లా చూస్తారు ఇది? అన్న డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి అన్న, డౌన్ చేయి.
నిజంగా మహిళల మీద దాడి చేయటం అమానుషం.
మహా మహా కొంచెం వెనక్కి.
మహిళల మీద దాడి చేయటం అమానుషం. ఎందుకంటే వాళ్ళ మీద దారుణంగా దుర్భాషలాడి సాక్షి మీడియాలో, ఆ తర్వాత మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి సంకర జాతులు అన్నాడు ఆయన, వీళ్ళేమో ముందు మీడియాలో ఇకిలించుకుంటూ సకిలించుకుంటూ ఏ దేవుళ్ళు అని చెప్పి మాట్లాడుతూ, ముస్లిం దేవుళ్ళ క్రిస్టియన్ దేవుళ్ళ ఏ దేవుళ్ళు అని చెప్పి ఆ పారిపోయినోడు ఇంకా దొరకలా. మరి అతను మరి అలా మాట్లాడటం డెఫినెట్గా మహిళల ఫీలింగ్స్ హట్ అని మనోభావాలు దెబ్బతిన్నాయి. మరి మనోభావాలు దెబ్బతీయటం వెనుకున్న పార్టీ నాయకుడు వచ్చినప్పుడు శాంతియుతంగా నిరసన తెలియజేయటం గాంధీజీ నేర్పిన సిద్ధాంతం. మరి గాంధీవాదంతో వాళ్ళ నిరసన తెలియజేస్తే మరి వైసీపీ వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ పోకడనే చూపెడుతూ మరి వాళ్ళ దాష్టీకాలు మహిళల మీద చేయటం అనేది ప్రతి ఒక్కరూ ఖండించవలసిన విషయం. మరి అది చేస్తే మరి పోలీసులను కూడా గాయపరిచారంటే మరి ఇది చిన్న విషయం కాదు. మరి తప్పకుండా ఆ దాడి చేసిన వాళ్ళ మీద మరి ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందనే నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళు ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళు ఆ మాటలకే కట్టుబడి ఉన్నారనిపిస్తుంది.
ఆ విజువల్స్ చూడలే నేను.
ఇప్పుడు కూడా ఇది తప్పు అని కూడా ఒకరు కూడా ఖండిస్తున్నారు.
అదేనండి, ఇప్పుడు వాళ్ళ నైజం, వాళ్ళు వాళ్ళ ప్రవృత్తిని ప్రస్ఫుటంగా వాళ్ళు చూపెట్టుకున్నారు ఆ మీడియా ద్వారా. ఇక్కడ మళ్ళీ శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయటం ద్వారా వారి సంస్కృతి ఇది అని చెప్పి మరి ప్రజలకి మరొకసారి తేటతెల్లం చేస్తున్నారు. ప్రజలు అన్నీ గమనిస్తారు డెఫినెట్గా. మరి మొన్ననే ఇంకా సరిగ్గా సంవత్సరం కూడా కాలేదు, మరి వాళ్ళకి సంవత్సరం అయింది జస్ట్ నాలుగో తారీఖు అంటే సంవత్సరం మీద ఓ వారం రోజులే గడిచింది. మరి వాళ్ళకి దారుణంగా బుద్ధి చెప్పి మరి అయినప్పటికీ బుద్ధి రాకపోవటం దురదృష్టం. మరి ఏం చేయగలం, వారికి బుద్ధిని ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రార్థించడం తప్ప మరి అంతకన్నా చేయగలిగింది ఏమీ లేదు.
ఇప్పుడు ఈ కృష్ణంరాజు అరెస్ట్ వ్యవహారంలో కూడా ప్రభుత్వం కొంత మెతకగా వ్యవహరిస్తుందన్న విమర్శలు వ్యక్తమవుతుంది.
ఆయన
అంటే వెతుక్కుంటున్నారు, మరి అతను పారిపోయాడు. మరి డెఫినెట్గా ఇన్ని రోజులు ఇంత మోడర్న్ టెక్నాలజీ వచ్చినప్పుడు మరి అతనేమో కోర్టులో కేసులు వేసుకుంటున్నాడు. మరి ఆ ఫాలో అప్లు అంటే మరి ఫోన్లో మాట్లాడాలి, మరి మోడర్న్ టెక్నాలజీస్ ఉన్నాయి. సో కాబట్టి డెఫినెట్గా ఎనీ మూమెంట్ అతను దొరికేస్తాడని అనుకుంటున్నా. ఇవాళ కాకపోతే రేపైనా దొరికేస్తాడు.
ఆల్రెడీ హైకోర్టుకి వెళ్ళాడు కదా సార్ ఆయన.
అదే ఆ కేసు హైకోర్టులో కేసు వచ్చేలోపు దొరికేస్తాడని అనుకుంటున్నాను.
హైకోర్టు హైకోర్టు ఫెయిల్ ఇస్తే అరెస్ట్ అరెస్ట్ చేయొద్దని చెప్తే హైకోర్టు అప్పుడు గవర్నమెంట్ ఫెయిల్యూరే కదా.
ఎందుకంటే అరెస్ట్ చేయొద్దని ఎందుకు చెప్తారు జనరల్గా?
ఆయన చెప్పాడు అరెస్ట్ చేస్తే నన్ను చిత్రంశాలు పెడతారు,
అంత ఇప్పుడు అంత దారుణంగా కామెంట్ చేసిన వాళ్ళని రక్షిస్తుంది హైకోర్టు అని చెప్పి నేనైతే అనుకోను.
చెప్పలేం కదా.
ఎందుకంటే చెప్పలేం కదంటే హైకోర్టు వ్యూ ఎలాగైనా ఉండొచ్చు. కానీ మరి గతంలో మనం చూసిన దాన్ని బట్టి మరి ఇప్పుడు అలా చూసుకుంటే మరి అతన్ని అరెస్ట్ చేశారు కదా, కొమ్మినేనిని అరెస్ట్ చేశారు. కొమ్మినేని ఓకే ప్రోత్సహించాడు, వెకిలి నవ్వులు నవ్వాడు. కానీ ఆయన వెకిలి నవ్వులు నవ్వడానికి అసలు కారణమైన వాడిని వదిలేయటం అనేది డెఫినెట్గా ఏ న్యాయస్థానంలో కూడా జరగదు.
జగన్ గారు బాధపడుతున్నారు కదా సార్, తొమ్మిది అరెస్ట్ చేస్తారు
జగన్ గారి బాధ వర్ణనాతీతం. అసలు జగన్ గారు అసలు ఇలాగా మీడియాలో మాట్లాడితే సాక్షికి సంబంధం ఏముందంటే ఇతని మీద కేసు పెడతాం ఏంటంటే, మరి ఇప్పుడు నేను మరి గతంలో టీవీ ఫైవ్లో ఏబిఎన్లో మాట్లాడినప్పుడు సరే నాకు నోటీస్ ఇచ్చాడంటే బుర్ర ఉండో బుర్రలేక ఇచ్చాడు అనుకుందాం.
అన్న మాటలు వెనకటెళ్ళి అది
మరి ఆ యాజమాన్యాలు ఇద్దరిని కూడా మరి ఎందుకు ఇప్పుడు మాట్లాడింది నేను, వాళ్ళు నన్ను అడిగారు, ప్రశ్నలు అడిగారు, మాట్లాడాను. శ్రీనివాసలాగానే కొమ్మినేని శ్రీనివాసరావు లాగా వాళ్ళు యాంకర్లు, వాళ్ళ మీద కేసు పెట్టారు. మళ్ళీ ఇంకొక వితండవాదం ఏంటి, వీళ్ళు పిశాచాల రాక్షసుల సంకరజాతులు అని చెప్పి సజ్జలు అన్నాడు. దేనికి? ఫోటోని చెప్పుతో కొట్టినందుకు. మరి నా అప్పుడు నా పార్లమెంట్లోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి చెప్పులతో కొట్టించాడు, మరి బూట్లతో కింద ఫ్లెక్సీలేసి తొక్కించారు, ఎన్నో కొన్ని వందల దిష్టి బొమ్మలు తగలబెట్టాడు. మరి అప్పుడు ఆడిని పిశాచం కాడని చెప్పి మనం ఎవరు అనలేదే. శంకరజాతోడే సజ్జ సజ్జల రామకృష్ణారెడ్డి శంకరజాతోడే అని నేను అన్నానా? అనలేదు కదా. మరి ఎందుకు అతను అలా మాట్లాడటం అనేది తప్పు. సంస్కారవంతంగా మేమున్నాం అప్పుడు, మరి ఇప్పుడేమో ఆయన సో నీవు నేర్పిన విద్య అన్నట్టు ఆయన చేసిన దాన్నే ఆయన నిర్దేశకత్వంలో అడ్వైజర్ కదా మరి, మరి ఆయన అడ్వైజర్ బట్టి వాళ్ళు చేస్తుంటారు. అప్పుడు నా ఫ్లెక్సీల మీద చెప్పులతో కొడతాం, మరి ఇలాగా వేస్టీలు అని చెప్పి తిడితే పాలాభిషేకాలు చేస్తారా యాదవులిద్దరికి? చెప్పులతో కొట్టక పాలాభిషేకాలు చేస్తారా?
సో అది వారి విచక్షణ వదిలేయటం.
అంటే ఫై సార్ ఫైనల్గా ఈ ప్రభుత్వం సా సానుకూలంగా ఉంటుంది, సరైన చర్యలు తీసుకోలేకపోతే అలా రెచ్చిపోతున్నారు అనేది ప్రజల్లో ఉన్న అభిప్రాయం. మీరు మీ ప్రభుత్వం వైపు మీరేం చెప్తారు?
ఏమండి, ఇతన్ని తీసుకొచ్చారు, ఆడు పారిపోయాడు, ఆడు దొరుకుతాడు, దొరికితేనేమో హింసించారంటారు, దొరకకపోతేనేమో వాళ్ళకి సానుకూలం అంటారు. వాళ్ళకి సానుకూలంగా ఎందుకు ఉంటుంది ప్రభుత్వం? డెఫినెట్గా మీరు చూస్తూ ఉండండి, రేపు పొద్దుటికల్లా దొరికేస్తారు, రేపు మాట్లాడుకుందాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కనుక చూసుకుంటే కృష్ణంరాజు గారు అరెస్ట్ చేసి తీసుకురావడం, రిమాండ్ పెట్టడం జరిగింది. మేమైతే దీనికైతే మేము మాకు న్యాయ పూర్తి స్థాయిలో న్యాయం జరిగిందని మేమైతే అనుకోవటం లేదు. ఎందుకంటే ఆయన చేసినటువంటి ఆరోపణలు మహిళా లోకం మొత్తం సిగ్గుతో తలదించుకొని ఇళ్లల్లో బయటికి రా రాలేనటువంటి పరిస్థితి, అన్నిటికీ మించి మానసికంగా హత్య గావించబడినటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాము. అన్నిటికీ మించి ఇంకొక ముఖ్యమైన విషయం, వాళ్ళల్లో కనీస పశ్చాత్తాప ధోరణి అనేది కనపడట్లేదు. వీళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత రాష్ట్రంలో విపరీతంగా మహిళా ఆగ్రహ జ్వాలలు రగుతు రగులుతున్న వేళ కూడా వాళ్ళ సలహాదారు, గతంలో గత ప్రభుత్వానికి సలహాదారుగా వ్యవహరించినటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా ముందుకు వచ్చేసి వాళ్ళ సాక్షి ఛానల్లో మళ్ళీ మహిళలను ఉద్దేశించి సంకర జాతి అని అన్నారు. సంకర జాతి అనే మాట ఎంత దారుణమైనటువంటి మాట నేను ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నాను. సంకర జాతి అనేది ఆయన నోటి నుండి వచ్చింది. వాస్తవానికి అమరావతి మహిళలు త్యాగమూర్తులు, చరిత్రలో నిలిచిపోయేటువంటి వాళ్ళు. ఇప్పటికి చెబుతున్నాను, అమరావతి ముమ్మాటికి దేవతల రాజధాని. మరీ మరీ చెప్తున్నాను, కాదు అని ఎవరైనా సరే కాలరాయాలన్నా వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు తప్ప అమరావతి అజరామరంగా నిలిచిపోతుంది. అది చూసి ఓర్చుకోలేక మీరు సంకర జాతి అని చెప్పి పోల్చారు, వేసలన్నారు. కానీ నేను అదే సజ్జల రామకృష్ణారెడ్డిని అడుగుతున్నాను, సంకర జాతి, మీరు సంకర జాతి అయితే ఇలాంటి మాటలు వస్తాయి అంతే తప్ప ఇక్కడ అమరావతి మహిళలు అజరామరంగా చరిత్రలో వాళ్ళ త్యాగాలు నిలిచిపోతున్నాయి. చరిత్ర పుటల్లోకి ఎక్కినటువంటి వాళ్ళు అమరావతి మహిళలు. ఇదే అమరావతిలో పక్కన తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇక్కడ చూసుకుంటే కనకదుర్గమ్మ అమ్మవారు ఉన్నారు. అక్కడ చూసుకుంటే అమరావ అమరలింగేశ్వర స్వామి ఉన్నారు. ఇంతమంది దేవతలు ఇక్కడ కొలువై ఉన్న ప్రాంతాన్ని అమరావతిని నామకరణం చేస్తే సిగ్గు లజ్జ అన్ని మర్చిపోయి వెచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా నోరుంది కదా అని చెప్పి మీడియా ముందుకొచ్చి నువ్వేమో సంకర తెగ అంటావు, వాడేమో వేసల రాజధాని అంటారు. మీ నాయకుడు భార్య, మీ నాయకుడు ఎక్కడున్నారు? మేము ఆ మాటలు అనలేము. మాకు ఒక సంస్కారం ఉంది. రైతు బిడ్డలం మేము, అన్నం పెట్టే రైతు బిడ్డలను పట్టుకొని మీ ఇష్టారాజ్యంగా మాట్లాడారు. కాబట్టి దీనికి తగిన వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టినంత మాత్రం మా సమస్య పోదు. ఇలా వీళ్ళు అసలు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ఏ విధమైన సందేశాన్ని ఇస్తున్నారు? ఎప్పటికి కూడా వీళ్ళలో పశ్చాత్తాప ధోరణి కనపడలేదు అంటే రాష్ట్రంలో ఈ విధమైన కల్చర్ని వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు మీడియాలో మాట్లాడారు, రేపు సమాజంలో బయట మాట్లాడతారు. కాబట్టి వీళ్ళు సంఘ విద్రోహ శక్తులు. ఒకప్పుడు త్రిపుల్ ఆర్ గారు ఏ నేరం చేయకపోయినా దేశద్రోహం కేసు పెట్టి లోపలేసి విచ్చలవిడిగా కాళ్ళు పగలగొట్టారు కదా. ఇప్పుడు ఏంటి chandrababu naidu గారు, గౌరవ హోమ్ మినిస్టర్ గారు, మిమ్మల్ని అందరిని అడుగుతున్నాం మేము, డీజీపీ గారిని కూడా అడుగుతున్నాము. ఇప్పుడేంటి మా మహిళలకు రక్షణ ఏది? ఏ నేరం చేయని వాళ్ళకి దేశద్రోహం కేసులు వేశారు, మరి వీళ్ళకి ఏ విధమైన కేసులు వేస్తారు? వీళ్ళ వీళ్ళ మీద ఏ కేసులు బుక్ చేస్తారు? మేము ఒక్కటే అడుగుతున్నామండి, రాష్ట్ర ప్రతిష్ట కూడా దిగజారిపోతుంది వీళ్ళ యొక్క వ్యాఖ్యలతో, వీళ్ళ యొక్క పని, వీళ్ళు వీళ్ళు చేసేటువంటి విచ్చలవిడి పనులతో రాష్ట్ర ప్రతిష్ట, అమరావతి ప్రతిష్ట మాత్రమే కాదు, రాష్ట్ర ప్రతిష్ట దిగజారిపోతుంది. వీళ్ళు సంఘ విద్రోహ శక్తులు పెంచి పోషించే దిశగా వీళ్ళ మాటలు, వీళ్ళ వ్యాఖ్యలు, వీళ్ళ చేష్టలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు సమాజంలో తిరగటానికి అనర్హులు. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచితే ఎర్రగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంచండి, లేదంటే జైళ్లలో ఉంచండి, లేదంటే ఈ రాష్ట్రం నుండి తరిమేసే బాధ్యత మాకు అప్పచెప్పండి, మేము తరిమేస్తాము. అంతేగాని మహిళా లోకం తలదించుకునే విధంగా మాట్లాడే వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించేది లేదు. వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా చర్యలు తీసుకోవాలి. అలాగే సాక్షి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలి. అప్పటి వరకు మేము విశ్రమించము. అది జరగని పక్షంలో ఆమరణ నిరాహార దీక్ష తీసుకో దిగడానికి మేము సిద్ధం.
ఇది చాలా దుర్మార్గమైనటువంటిది, నీచాతి నీచమైనటువంటి, అంటే సభ్య సమాజంలో మానవ జన్మ ఎత్తిన ఏ ఒక్కడు కూడా మాట్లాడలేనటువంటి, నోటికి పలకటానికే అసహ్యకరంగా ఉండేటువంటి మాటలు మాట్లాడినటువంటి కృష్ణరాజు. కేవలం ఇది కృష్ణరాజు మాట్లాడినటువంటి మాటలు కాదు, ఒక అమరావతి మీద రెండు వేల పద్నాలుగు నుంచి అనేక రకాల కుట్రలు చేస్తూ ఉన్నారు. అది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య పతాక స్థాయికి చేరినాయి. అయినా కూడా మా యొక్క పదహారు వందల ముప్పై ఒక్క రోజుల పాటు శాంతియుతంగా చేసినటువంటి ఉద్యమం ద్వారా ప్రజలందరూ కదిలి దుర్మార్గులకు బుద్ధి చెబితే దానిని ఓర్చుకోలేనటువంటి వైసీపీ వారు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అన్యూయులు, వారి కనుసన్నల్లో నడుస్తున్నటువంటి పత్రిక అయినటువంటి వారి శ్రీమతి గారు నడుపుతున్నటువంటి సాక్షి మీడియా ఛానల్ ద్వారా ఈరోజు అసభ్యకరమైనటువంటి కామెంట్లు, అంటే సభ్య సమాజం ఏమనుకుంటుందో కూడా లెక్క చేయకుండా తన ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేసి ఎందరో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా తెలుగు వారందరూ కూడా ఎంతో మానసిక క్షోభ అనుభవించేటువంటి మాటలు చెప్పినటువంటి దుర్మార్గుడు ఈరోజు పోలీసులకు చిక్కడం జరిగింది. కస్టడీకి తీసుకొస్తే మేము ఒక్కటే మీ ద్వారా మీ ద్వారా కృష్ణరాజుని హెచ్చరిస్తూ ఉన్నాం, నీలాంటి నీచులందరికీ ఒకవేళ పోలీసులు కానీ ప్రభుత్వం కానీ మీనమేషాలు లెక్కించవచ్చు, న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది. నువ్వు న్యాయస్థానాలను తప్పుదోవ పట్టించి ఏదన్నా బయటికి వచ్చినప్పటికీ కూడా కఠిన శిక్షలు కల్పించకపోతే ఆ దేవుడు నిన్ను ఊరక వదలడు. అమరావతి మహిళలు నిన్ను చూస్తూ ఊరుకోరు. నువ్వు అన్న మాట ప్రతి క్షణం మా గుండెల్ని పిండేస్తుంది. మహిళలు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. తస్మాత్ జాగ్రత్త కృష్ణరాజు, నిన్ను అమరావతి ఉద్యమకారులు, అమరావతి మహిళలు తేలిగ్గా వదలరు. నువ్వు ఇప్పటికే నీ నీ వల్ల నువ్వు చేసినటువంటి నికృష్ట చేష్టల వల్ల నీ కుటుంబం అంతా బాధపడతా ఉంది. నీ భార్య సిగ్గుతో తలదించుకుంటుంది, నిన్ను కన్న తల్లి సిగ్గుతో తలదించుకుంటుంది, నీ కడుపును పుట్టిన బిడ్డ సిగ్గుతో తలదించుకుంటుంది. నువ్వు చేసిన ఒక్క దుర్మార్గుడు ఉంటే చాలు, ఆ కుటుంబం మొత్తం తరతరాలు నాశనం అయ్యేటువంటి అటువంటి కుటుంబానికి నువ్వు ఈరోజు నువ్వు చేసినటువంటి దుష్ట కార్యక్రమం నిన్ను తేలిగ్గా వదలం. నువ్వు ఎన్ని రకాలు మీరు ఈరోజు సాక్షి మీడియా అధినేత దాదాపు ఐదు రోజులు గడుస్తూ ఉంది, అయినప్పటికీ కూడా మీకు కనీసం క్షమాపణ అంటే తెలుగు తెలుగు ఆడపడుచులందరినీ కూడా నువ్వు వేశ్యలని చెప్పినటువంటి నీ ఛానల్లో ప్రసారం చేసినటువంటి నీ ఆ మాటల్ని దురదృష్టకరం, దీన్ని ఖండించుతున్నామని మాట చెప్పలేకపోవటం ఎంత నీచాతి నీచమో. నిజంగా క్షమాపణ చెప్పకుండా ఒక నిందితుడికి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయడం చూస్తూ ఉంటే నిజంగా మీరు మీరు కావాలని ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్, వ్యవస్థీకృత నేరాన్ని చేయటానికే మీరు పూనుకున్నారని తెలుస్తూ ఉంది. మిమ్మల్ని ప్రజలు ఎప్పటికీ